గురువు లేకుండా భక్తి సాధ్యమా అనే ప్రశ్న తరచుగా ప్రజల మదిలో వస్తుంది. అయితే జవాబు ఏమిటంటే కాదు. అయితే మీరు గురువు లేకుండా భక్తి చేయవచ్చు, కానీ నీ భక్తి ఎప్పటికీ ఫలించదు. మీరు ఎప్పటికీ మోక్షాన్ని పొందలేరు. భక్తిని సార్థకం చేసుకోవాలంటే గురువు ఉండటం చాలా ముఖ్యం. అర్జునుడు వంటి విలుకారుడు మరియు గొప్ప యోధుడికి కూడా గురువు అవసరం. గురువు లేకుండా భక్తి చేయడం అంటే విలువైన సమయాన్ని వృధా చేయడమే. నిజమైన గురువు మనిషిని చీకటి నుండి వెలుగులోకి నడిపిస్తారు. నిజమైన గురువు ఆత్మ మరియు భగవంతుని కలయికకు మాధ్యమమవుతారు. మరియు దీని గురించి మహాసంత్ కబీర్ సాహెబ్ గారు ఇలా అన్నారు: గురుబిన్ మాల ఫిర్తే, గురుబిన్ దేతే దాన్, గురుబిన్ దోనో నిష్ఫల్ హై, చాహే పూచో వేద్ పురాణ్. అర్థం, గురువు అనుమతి లేకుండా జపమాల మరియు దానం అన్నీ పనికిరానివి. అదే ప్రమాణాలు మన వేదాలు మరియు పురాణాలలో కూడా వ్రాయబడింది.